కప్పేసి
ఆ కప్పడం మనకి హీట్, ఇది డాంబర్, ఇది హీటు, పైప్ కూడా హీటు. ఈ హీట్ వల్ల మనకి ఏంటంటే ఈ కాండం కూడా వస్తుంది, ఈ పట్టి మొత్తం కుళ్ళు రావడం వల్ల చెట్టు కూడా పడిపోయే అవకాశం ఉంది. కాబట్టి సో ఎప్పటికైనా సరే గుర్తుపెట్టుకోండి, పేపర్ ఉంచకూడదు, మెయిన్గా పేపర్ ఉంచకూడదు. దాని తర్వాత మనం ఏంటంటే కుళ్ళు వస్తాయి మీకు, కకృతి పడకుండా మనం ఏం చేయాలి, ప్రతి రైతు ఏంటంటే కాస్త వాళ్ళు ఇచ్చిన డోసే బరాబర్ కొడతారు. అలా కాకుండా మనం ఛార్జీ పంపు ఒక్కొక్కళ్ళు 10 లీటర్ ఉంటుంది, 16 లీటర్ ఉంటుంది, 20 లీటర్ కూడా ఉంటాయి కొన్ని క్వాంటిటీ పైపులు బట్టి. కాబట్టి మనం కాస్త ఎక్కువ మోతాదు ఇచ్చేసి మనము పెద్ద గన్ను ఉంటుంది, గన్నుతో మనకి చుట్టూ స్ప్రేయింగ్ చేయాలి. ఒక ఎకరానికి 2-3 చెట్లు ఉందనుకో, ఆవు పెంట ఉంది మనకి న్యాచురల్గా ఆవు పెంట, ఆవు పెంటతో ఇలా రాస్తే మనం సరిపోయింది. ఆవు పెంట పచ్చి ఆవు పెంట రాస్తే సరిపోయింది, తగ్గిపోయింది. ఒకటి రెండు చెట్లు ఉంటాయి, లేదు చాలా చెట్లు ఉన్నాయి, మాకు ఆవు పెంట మాకు గలీజుగా ఉంది సార్ అట్లా అనిపిస్తే మీకు ఖచ్చితంగా కూడా అప్పుడు ఏం చేయాలంటే మనం పెద్ద ఛార్జింగ్ పంపు కానీ పెద్ద ఏదైనా సరే మీ ఇష్టం అది. ఇలా స్ప్రేయింగ్ చేస్తే చుట్టూ డోస్ ఎక్కువ ఇచ్చేయండి, వెంటనే 2 డేస్ తగ్గిపోయింది.
చుట్టూ
చనిపోయే మొక్క కూడా బతికిద్ది, బతికిద్ది. నేను చెప్పిన మాట నేను వాడి వాడి ఇలాంటి చెప్పి చెప్పి అలసిపోయిన
అట్లా పోయినసారి వేసాను నేను. అదే అది పోయినసారి రెండు కూడా అట్లా పోసిన. చనిపోయి బతికింది.
అట్లే చేస్తేనే బతికిద్ది, బతికిద్ది.
ఎల్లో కలర్ వచ్చిన చెట్టు కూడా మళ్ళీ మళ్ళీ కలర్ వచ్చింది.
అదే అంటున్నా, బతికిద్ది కాబట్టి సో అంటున్నాను మేము. ఇంకా సమస్య ఏమైనా ఉందా మీకు?
ఈ పూత డ్రాప్ కావడం, కాయలు వంకర కావడం, కాయలు సట్టకాయలు కావడం.
కాయ వంకర అయితే ఇంకా పూత రావాలంటే గ్రాండ్ సిఎన్ వేసుకోవాలి. గ్రాండ్ సిఎన్, గ్రాండ్ ఎన్పికే కూడా మీరు వాడుకోవాలి. ఎందుకంటే చెట్టు పెరుగుతుంది, చెట్టు ఇప్పటికే ఈ హైట్ పెరిగిందంటే మీకు అర్థం ఏంటంటే చెట్టు పెరగకుండా ముందు ఆపాలి. ఆపాలంటే కాయ ఉంటే చెట్టు ఆగిద్ది, అది తెలిసిన సంగతి మీ అందరికీ. ఎందుకంటే 4 years నుంచి అనుభవం ఉందని చెప్తున్నారు కాబట్టి చెట్టు ఉంటే మన కాయలు ఉంటే చెట్టు పెరగదు, చెట్టు కాయలు అయితే చెట్టు పెరిగిద్ది. వాటర్ కంటెంట్ ఆపండి, మంచి మందులు వాడుకోండి. కింద డ్రిప్ మంచి సిస్టమ్ ఉంది కాబట్టి మీకు డ్రిప్ ఇరిగేషన్ మంచి మందులు వాడుకోండి. వాడుకుంటే మీకు గ్రాండ్ సేన్ కానీ గ్రాండ్ ఎన్పికే కానీ అలాంటివి వాడుకుంటే మనకు స్టెమ్ వస్తుంది, మనకి పూత క్రాప్ వస్తుంది. జాస్టాక్ ప్లస్ మళ్ళీ ఏమో జిన్ని అలాంటివి వాడుకోవాలి. లేడీ పూత మీకు అసలు తక్కువ ఉంది, తక్కువ ఉన్నా కూడా లేడీ పూత మనకి ఎప్పుడైనా సరే ఈ వయసు ఇంకోసారి రాదు మనకి. ఈ నెల పోతే ఇంకో నెల మారిద్ది కానీ రోజులు పోతాయి.
రాదు రాదు.
అంటే మనకి చెట్టు పెరుగుతూ ఉంటది. అప్పుడు మనం ఏం చేసుకోవాలంటే ఉన్న కాలంలోనే ఎలా అంటే పూత రాబడుకోవాలి. అంటే లేడీ పూత కానివ్వండి, వైరస్ నుంచి పంట కాపాడుకోవాలి. లేడీ పూత ఎలాగంటే చాలా రకాల మందులు ఉన్నాయి మనకి మార్కెట్లో. ఆ మందులు ఏమైనా తెలుసుకుని మరీ వాడండి, అడ్డగలో వాడకుండా. ఏ మందు మీ డ్రిప్ ఇరిగేషన్ కానీ, డ్రిప్ అయితే మనకి డోస్ ఎక్కువ వేసుకోవాలి, డ్రిప్ స్ప్రేయింగ్ అంటే డోస్ తక్కువ ఉంటుంది. అలా బట్ అలా వాడుకుంటే మీకు ఇప్పటికైనా సరే వాడుకోండి అంటున్నాను. లేకపోతే మనకి ఉంటేనే చెట్టు పెరగకుండా ఉంటుంది. మార్కెట్
ఈ లేడీ పూత రాలకుండా వచ్చిన పూత కాయ నిలబడటం కోసం, కాయ వంకర పోకుండా ఉండటం కోసం, కాయ సట్ట కాకుండా ఉండటం కోసం, పండాగ కావడం కోసం మందులు చెప్పండి. ఈ మన పెట్టలేని మందులు వాళ్ళ కాడ ఉన్న మందులు చెప్తున్నా తప్ప మనకు ఫలానా మందుని కరెక్ట్ ఇట్లే.
సార్ మేము లోకల్ మందు అని చెప్పేసి నేను తప్పుగా అనట్లేదు. లోకల్ మందు లేదండి సార్, మనకి వాళ్ళకి తెలిసింది పప్పాయ గురించి వాళ్ళకి అంత తెలియదు. వాళ్ళకి వెళ్తే వాళ్ళు మిర్చి తోటకి ఎక్కువ మనం మందులు వాడతాంగా, మిర్చిదే పట్టుకుంటారు. కానీ వాళ్ళు పప్పాయి అడిగితే వాళ్ళు ఏదో మిర్చి మందు ఇక్కడ నుండి మనకి ఇస్తారు, ఏదంటే ఏ పప్పాయికి మందులు కొట్టద్దు, ఏ వస్తుంది ఏదో అంటారు వాళ్ళు. మనకి ఏదో సాకు చెప్పేసి వాళ్ళు పంపిస్తూ ఉంటారు. అలా కాదు, ప్రతి పంట ఒక పంటే.
మనం దీంట్లో ఎక్కువ టన్ను తీయాలంటే మనం మంచి మందులు వాడుకోవాలి, అంతేగాని పంట మొక్కేసేసి ఏటో పోయింది గాలి వదిలేస్తే గాలికే పోయింది ఇది కూడా. కాబట్టి లేడీ పూతకి మార్కెట్లో చాలా రకాల మందులు ఉన్నాయి. సో ఇది చూసుకుంటే ప్రతి ఒక్క కంపెనీకి ఉంది. అది మీకు కావాలంటే మేము చెప్తాం, అది మన వీడియోలో కాకుండా పర్సనల్గా అయితే చెప్తాను. ఎందుకంటే వీడియో ప్రతి మంది చెప్తుంటే వాళ్ళు ఇది మందు అది, ఇది మందు అది అని చెప్పి వాళ్ళు చాలా కామెంట్ పెడుతూ ఉన్నారు. సో వాళ్ళు కొంతమంది మనకి మందు పేరు చెప్పినా కూడా వాళ్ళు ఏమంటున్నారంటే వేరే కంపెనీలో ఉంటారు, ఆ కంపెనీలో నా ముందు చెప్పట్లేదు అని చెప్పేసి వాళ్ళు బ్యాడ్ కామెంట్ పెడుతున్నారు. అట్లా వాడికి బ్యాడ్ కామెంట్ పెట్టినప్పుడు నేను సో అలా చెప్పట్లేదు. మీకు కావాలంటే పర్సనల్గా మనం వాట్సాప్ చేయండి, లేకుంటే మీకు వచ్చాను కాబట్టి మీరు నా నెంబర్ తీసుకోండి, మీరు అడగండి చెప్తాను. మనం ప్రతి వీడియో కూడా అంతకుముందు చేశాను. ప్రతి మన యూట్యూబ్లో కొట్టేస్తే మీరు మన ఛానల్ కొట్టేస్తే లేడీ పూత కానీ ఉంటుంది, మీకు పండా కానీ ఉంటుంది, మీకు పూత రాలకుండా ఉంటుంది. ప్రతి వీడియో ప్రతిదీ కూడా తీశాను, అన్నిది ఉన్నాయి. మీకు బొప్పాయి గురించి అయినా సరే, మిరపదైనా సరే, మీకు వరిదైనా సరే ప్రతిదీ ఉన్నాయి మనకి వీడియోలో ఉన్నాయి. వీడియోలో మీరు చూసుకోవచ్చు మీరు. సో ఇప్పుడు ప్రజెంట్ మీకు రావడం పిలవడం కారణం రావడం కారణం అంటే చెప్పడానికి, ఎందుకంటే ఈ టైంలో మనకి ప్రజెంట్ లేడీ పూత లేకపోతే చాలా కష్టం వస్తుంది మనకి. లేడీ పూత ఉండాలి మెయిన్గా. ఇంకోటి అంటే ఇలా మీకు ఈ ఆకులు కొంచెం దూరం అండి, ఈ ఆకులు మనకి ఫంగిసైడ్ ప్రాబ్లమ్స్ ఉంటారు. ఈ ఆకులు వస్తే మనకి పూత రాలిపోద్ది, పూత రాలిపోయింది. ఈ ఫంగిసైడ్ ఆకులు చూడడం, ఫంగిసైడ్ పనిచేసి మన మందులు ఉంటాయి కొన్ని, డ్రిప్లు ఎక్కించుకోవాలి. సో మీరు ఎక్కించుకోవాలి కంపల్సరీ, డ్రిప్లో ఇస్తేనే మనకు బాగుంటాయి. ఇగో చూసా మీరు, ఈ డాట్స్ వచ్చినాయి, అంత మచ్చ మచ్చలు వచ్చి ఈ మచ్చ ఈ మచ్చ అలా వచ్చి రాలిపోతుంది మనకి. ఆకులు రాలిపోతే అక్కడ పూత కూడా రాలిపోతే అవకాశం ఉంటుంది కాబట్టి అలా ఉంటుంది.
అటాక్ అయినట్టు
మీరు ఇప్పటికైనా సరే కొంచెం అబ్జర్వేషన్ చేసుకోండి. 5 acres అంటున్నారు కాబట్టి 15 నెంబరు. సో మళ్ళీ మళ్ళీ వస్తుంటాను మీకు, మీరు వాడే విధానం బట్టి వస్తాను. మార్కెటింగ్ అయినా ప్రాబ్లం ఉంటే చెప్పండి, మార్కెటింగ్ కూడా దగ్గర ఉండి కూడా చేపిస్తాను నేను. సో అలానే కాదు, మీకు ఎక్కడ నచ్చితే మార్కెట్ అడగండి, రేట్ మంచిగా ఉంటే తీసుకోండి, మనకాడ చేయండి, లేదు పక్కన రేటు బాగుంటే అక్కడే తీసుకోండి. కానీ మార్కెటింగ్ పర్పస్ కూడా మీరు అడగండి, నాకు అడగచ్చు, ప్రతి డౌట్ అడగచ్చు ఏ పంటకైనా సరే. ఓకే, మీరు మెయిన్గా అయితే మల్చింగ్ అయితే క్లియర్ చేయండి ఫస్ట్.
చెట్టు కానకుండా కట్ చేయమంట.
చెట్టు చేయకుండా తీసేయాలి, లేకుంటే అది మీకు ఎప్పటికైనా సరే ప్రమాదం అది. ఇంకంటే చెట్టు ఏదైనా మీరు అడిగారు ఏదో వంకర ఉన్న చెట్లు,
ఈ వంకరున్న చెట్లు బాగా కాయలు కాస్తున్నాయి. సైడ్ ఉన్న చెట్టు కంటే వంకర పోయినా బాగా కాస్తున్నాయి.
వంకర ఉన్నాయంటే మనకి కొన్ని చెట్లు అలా వంకర అయిపోతే మనకి గాలి దుమ్ముకి వాతావరణానికి అట్లా బెండినప్పుడు అట్లా అవుతుంది.
వర్షానికి వంగినీళ్ళు అయ్యి
వంగితే కానీ మనం ఏదో వంకర చేయడం కాదు, అలాగనే మీరు కూడా
మనం చేయటం కాదు, కొన్ని లేపాయి ఎక్కడెక్కడ మళ్ళీ వంకర పోయినాయి.
సరే వంకర బోని తప్పేం లేదు, కాకపోతే సపోర్ట్ చేయండి కంపల్సరీ. కర్ర కానీ ఏదైనా సరే చెట్టు కాయలు పెరిగే కొద్దీ చెట్టు పడిపోయే అవకాశం ఉంటుంది మీకు.
అవును,
పడిపోతే మళ్ళీ అసలుకే పోయింది ఇక, అసలుకే పోయింది కాబట్టి అక్కడ మినిమం అక్కడ సపోర్ట్ ఏదో కర్ర లాంటిది ఇలా కిల్లి లాంటిది అయినా సరే ఇవ్వండి.
బరువు అప్పుడు పడిపోద్ది.
ఇలా ఇస్తే మనకి అక్కడ ఇలా ఇస్తే మనకి సపోర్ట్ ఇప్పుడు కాదులే, ఇంకో 2 months తర్వాత చెట్టు కాయ బరువు అయ్యే కొద్దీ చెట్టు పడిపోయే అవకాశం ఉంటుంది మీకు.
అవునవును,
ఇది ఎప్పుడైనా గమనించారు మీరు ఇలా దీనికి లేదు కాయలు దానికి ఉన్నాయి
ఇది అసలు కాయలే కాయ ఎలాంటి చాలా వెళ్ళిపోతుంది పైకి హైటు.
ఎందుకని చెప్పేసి
ఇదే ఫోన్ చేస్తేనే వాళ్ళు వాతావరణం బాగలేక వెళ్ళిపోతుంది.
కల్తీ సీడ్ అని చెప్పేసి అనేది నేను. ఇప్పుడు ఈ చెట్టుకి కాయలు కాసినాయి, ఈ చెట్టు కాయలు కాయట్లేదు, మళ్ళీ నీ వెనక నీ పక్కన చెట్టు కాయలు కాసినాయి సార్, మరి నీ వెనక కాయలు కాసినాయి, మరి ఏం తేడా?
ఆ చెట్టు కాయలేదు,
మరి దీనికి మంది ఇవ్వట్లేదు సరిగా మీరు.
అన్ని వస్తున్నాయి.
<laughs> అన్ని డ్రిప్పే కదా, డ్రిప్కి ఎక్కడ డ్రిప్ ఇచ్చిన కలెక్షన్ అన్నిటికీ పోతుంది కదా.
కాకపోతే
కాకపోతే మనకి చెట్టు ఫాల్ట్ అది. మీరు వెడితే కూడా చాలా బాగానే తీసుకున్నారు.
సీటు తేడా
సో ఇంకా కొంచెం దగ్గర అయింది.
మంచి వేయటం కూడా
జిగ్జాగ్ వేయాలి, జిగ్జాగ్ వేసారు.
ఎవరు జిగ్జాగ్ బొప్పాయి
బొప్పాయి జిగ్జాగ్ నేనే వేస్తున్నా 7-8 ఇయర్స్ నుంచి, అందరు నేనే అదే చెప్తున్నా. జిగ్జాగ్ వేయాలి, ఎప్పుడు జిగ్జాగ్ వేయాలి.
ఎవరు నన్ను గ్యాప్ ఎవరు పెట్టండి, నువ్వు మంచిగా చూడు పిచ్చి వాళ్ళకి.
ఎట్లా
ఈ గ్యాప్ 6 ఫీట్లు పైన, ఈ గ్యాప్ 7 ఫీట్లు పైన. చెట్టుకు ఆకులు వచ్చినాక నీకు ఎలుపు తక్కువ
ఎప్పుడైనా సరే జిగ్జాగ్ సిస్టమ్ అంటే నేను ప్రసాద్ చెప్తూ ఉన్నాగా మీకు చాలా మంది చూపించేది లేదు. రెండు మొక్కలు మనకి ఇలాగుంటే త్రిభుజాకారం అంటే రెండు మొక్కలు మీరు ఇలా చూపించండి, ఇదొక మొక్క ఇదొక మొక్క, దాని మిడిల్లో మనకి ఈ మొక్క రావాలి, దాన్ని జిగ్జాగ్ అని చెప్పారు. ఎందుకంటే ఈ ఆకు ఈ చెట్టుకు ఆకులు ఏంటంటే మనకి ఇలా వెళ్ళిపోవాలి, ఆ చెట్టు కాయలు ఇలా వెళ్ళిపోవాలి, ఈ చెట్టుకు ఇలా వెళ్ళిపోవాలి. దాన్ని జిగ్జాగ్ అంటే మనకి అర్థం ఏంటంటే వైరస్ అయినా సరే ఏదైనా సమస్య ఉన్నా కూడా తేలికపాటు ఉంటుంది మనకి, ఎక్కువగా రాకుండా ఆకులు ఆకులు ఆనుతా ఉంటే మనకి తర్వాత కటింగ్ సెక్షన్ ఇబ్బంది అవుతుంది మనకి, మనుషులు నడిచేటప్పుడైనా ఇబ్బంది అవుతుంది మనకి, ఏదైనా రోగాలు ఉన్నా కూడా ఈ ఆకులు ఆకుల మీద పోయి మనకి ఎఫెక్ట్ కాకుండా స్లోగా ఉంటుంది మనకి.
ఆకులు ఆకులు అనుకున్నాను.
దానివల్ల జిగ్జాగ్ అని చెప్పి ప్రతిసారి నేను అంటున్నాను. So zigzag main important friends, మీకు ఎవరికైనా సరే అర్థం కాదు కామెంట్ చేయండి, వాట్సాప్ అయినా సరే అడగండి కంపల్సరీ. 15 నెంబర్కి చాలా మంది 15 నెంబర్ అడుగుతారు ఎలా ఉంటుంది అని చెప్పేసి. 15 నెంబర్కి వచ్చేసి కాయలు గొట్టం లెక్క వస్తుంది, స్ట్రైట్గా వస్తుంది మనకి. ఇలా చూస్తున్న కాయలు స్ట్రైట్గా వస్తాయి మనకి, ఇలా బారుగా వస్తుంది 15 నెంబరు.
బాగా మొత్తం బాగా వస్తాయి
ఇంకా చాలా మంది అడిగారు కదా 15 నెంబరు అంత కాస్తే కారణం. 15 నెంబర్ మ్యాక్సిమం 50 టన్నులు వస్తాయి ఎకరానికి, 50 నుంచి 60 వచ్చే అవకాశం ఉంటుంది మనం వాడే విధానం బట్టి.
వస్తాయి.
15 నెంబర్కి 50-60 వచ్చినాయి.
నా రెడ్ లేడీ వచ్చిందమ్మా 50 60 50 టన్నులు.
చాలా మందికి ఆ మాట అంటే ఎక్కడ వస్తాయి 20 టన్నులే వస్తాయి అంటున్నారు.
6 ఎకరాలు నాకు 270 టన్ను అయింది.
చెప్తుంటే వినట్లే. 2 ఎకరాలకి ఎంత వచ్చింది?
6 ఎకరాలకు 270 టన్ను అయింది.
270 టన్నులు అయినాయి ఒక ఎకరం.
మొత్తం ఒలిగారు కట్ చేసిండు.
చూసారా ఫ్రెండ్స్ మీరు? నేను కొంతమంది చెప్తుంటే ఏంటంటే అన్నీ కాస్తాయా, ఏ ఆడ కాస్తాయి, 2 కాయలు కాస్తాయి,
ఓన్లీ నేను చెప్పే లెక్క చిల్లర లెక్క కాదు, ఢిల్లీ కటింగ్ పోయిన లెక్కలు.
ఢిల్లీ కటింగ్ లెక్కలు.
విడి లెక్క పచ్చికాయ కోపించి ఆ లెక్క కాదు నేను చెప్పింది.
సో 15 నెంబర్ కూడా సార్ మీకు ఒక క్రాప్ పోయింది, సో నో ప్రాబ్లం, కానీ వాతావరణం కొంచెం బాగలేదు కాబట్టి ఇలాగనే వస్తాం మనకి. 15 నెంబర్ మీరు చూస్తాం ఎలాగుందో మనకి, చుట్టూ కూడా కాయలే ఉంటాయి మనకి, గుత్తులు గుత్తులాగా ఉంటాయి 15 నెంబర్ వచ్చేసి. ఇక్కడ 2 కాయలు ఉన్నాయి మనకి, ఈ 2 కాయలు 3 4 కాయలు ఇలా మనకి ఇవన్నీ కూడా ఒక పట్టి ఒక లోడ్ కాయలు, ఇది ఒక ట్రిప్పు, ఇది ఒక ట్రిప్పు, ఇది ఒక ట్రిప్పు, ఇలా ఇలా ట్రిప్ వస్తూ ఉంటుంది కాబట్టి సో మార్కెట్ మంచిగా ఉండాలి, పంట మంచిగా ఉండాలి, కానీ డబ్బులే డబ్బులు అండి పప్పాయికులు వచ్చేసి మనకి. మీరు 5 ఎకరాలు వేసారు, ఒక కింద క్రాప్ ఉంటే బాగుండే పర్సెంట్ మార్కెటింగ్ కూడా 10 నుంచి 15 రూపాయలు నడుస్తుంది మార్కెట్లో కూడా, రేటు కూడా బాగానే ఉంది మనకి. 5 ఎకరాలు కాబట్టి మీకు ప్రతిసారి ఒక 2 ట్రిప్పులు 2 లారీ పోతూనే ఉంటుంది మీకు. 5 ఎకరాలు కాబట్టి ఒక 20-20 టన్నులు బండి ఉంటాయి పెద్ద పెద్ద లారీలు, అవి ప్రతి 2-3 సార్లు పోతూనే ఉంటుంది మీకు ఒక కాయలు వెయిట్ని బట్టి కాయలను బట్టి.
16 16 టన్నులు
సో మనకి ఇంకో చిన్న విషయం ఏంటంటే సార్, మనం చాలామంది పప్పాయి సాగు ఎలా చేస్తారంటే సాకి బొప్పాయికి కాయలు వస్తాయి మనకి, కానీ కాయ బరువు రావడానికి చాలామంది అబ్జర్వ్ చేయరు. కాయలు ఉన్నాయి కదా, ఇప్పుడు కాయలు ఉన్నాయి, కాయ ఉండడం వేరు, కాయ బరువు రావడం వేరు.
వెయిట్ రావడం కోసం.
మీకు తెలుసా సంగతి? మన కాయలు ఎంత పెద్ద కాయ ఉన్నా కూడా కొన్ని కాయలకి బరువు రాదు.
బొంగులాగా.
బరువు మనం ఏం చేయాలంటే కింద మనం ఏదైనా ఇస్తేనే బరువు వస్తుంది. పొటాషియం శాతం కానివ్వండి, వేరే వేరే లిక్విడ్ కానీ ఏదైనా ఇస్తే మనకి ఏంటంటే కాయ ఒక కాయ పట్టుకున్నా కూడా మ్యాక్సిమం 3 నుంచి 4 కేజీలు ఉండాలి. ఇక్కడ కేజీలు ఉంటేనే కాయ, అక్కడ మన టన్నులు దిగుబడి వస్తుంది, మనకి పైసలు అనేది ఎక్కువగా వస్తుంది మనకి. అంతేగాని కాయలు లోడ్ అయితే కాయ టైర్ కూడా మనకి కాదు మనకి.
అవును.
కాబట్టి మీకు చెప్తున్నాను ప్రతిసారి కాయ ఉండడం సంబరం కాదు, ప్రతి కాయ కూడా బరువు ఉంచుకోవాలి. ఇంకోటి మనకి కాయ ఎప్పుడైనా సరే మీకు పట్టి రాకపోయినా మంచి మార్కెటింగ్ ఉందనుకోండి, ఇంకో వేరే వేరే మందులు ఉంటాయి మనకి కాడ, ఆ మార్కెట్లో కొన్ని మందులు ఉంటాయి మనకి, ఆ మందులు తీసుకొని మీరు, ఎందుకంటే పట్టి టైంలో వచ్చినప్పుడు ఆ పట్టికి ఎటువంటి మందులు వేసుకోవాలో బాగుంటుంది. ఆ సపోజ్ మనకి ఈ వారంలో కటింగ్ బాగా స్పీడ్గా అవుతుంది మనకి, ఆ టైంలో కటింగ్ రావాలి కాయాలంటే ఆ టైంలో మనం డ్రిప్ ఇచ్చేస్తే కాయ తొందరగా వస్తుంది, ఎర్లీగా వస్తుంది, పట్టి ఎర్లీగా వస్తుంది. ఆ టైం మీరు అమ్ముకున్నా కొంచెం రూపాయి ఎక్స్ట్రా వస్తుంది మీకు. సో మన వీడియో చాలా లాంగ్ అయితే కాబట్టి ఫ్రెండ్స్, ఇగో మీ అందరికీ సబ్స్క్రైబ్ ఎవరైనా మన సరే ఛానల్ చూసే వాళ్ళు కొత్తగా ఎవరైనా సరే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఇంకేమైనా సరే సమస్య ఉంటే సార్ చెప్పండి, కంపల్సరీ పిలవండి, వస్తాను. దగ్గరనే కాబట్టి, ఖమ్మం దగ్గరనే కాబట్టి ఎప్పుడైనా సరే పిలవండి, వస్తా కంపల్సరీ. సో ఎలా అనిపించింది మనకు స్పీచ్ అనేది?
పర్లేదు,
ఏమైనా మీకు తెలిసిందా?
మంచిగా ఉంది. మా దగ్గరనే కొన్ని తెలుసుకున్నాం మీ ద్వారా.
ఎప్పుడైనా సరే రైతు పిలవండి, తెలియని తెలుసుకోండి. ప్రతి రైతు తెలిసే ఉంటది, తెలుసా ఉంటే పండిస్తున్నాం కాబట్టి తెలియని తెలుసుకోవడం గొప్పతనం.
మంచిగా చెప్పారు.
<laughs> ఇంకా ఏమైనా సమస్య ఉన్నా సార్ ప్రతి పంటకి ఈ రోజులో అప్పుడు కాలం వేరు, ఇప్పుడు కాలం వేరు. గత కాలంలో ఏంటంటే మనం అట్లా మొక్క నాటితే పంట వచ్చేది. ఇప్పుడు కాలం అంటే రోగాల పంట, రోగాల కాలం ఇది. మనం రోగం పెట్టి మళ్ళీ రోగం మనమే తీసుకుంటున్నాం. సో అలానే కాదు, వ్యవసాయమే మారిపోయింది మొత్తం, వ్యవసాయం మొత్తం మారిపోయింది.
అవునవును.
మనం ఫెర్టిసైడ్స్ ఇస్తేనే మళ్ళీ మనకు వస్తుంది ఆదాయం మంచి. మనం ఇవ్వకపోతే చెట్టు చనిపోవడం కానివ్వండి, ఏదైనా సరే పూత క్రాప్ రాకపోవడం కానివ్వండి, అలా జరుగుతుంది. కాబట్టి ఇక అంత కామన్ అయిపోయింది ఎంత ఇది. మనం ఎంత చెప్పినా కూడా జనాలు ఏంటంటే ఫెర్టిసైడ్స్ వాడుతూ ఉంటారు, ఆర్గానిక్ అనేది వాడరు. అంటే మనకి న్యాచురల్గా పద్ధతి సరిగ్గా దిగుబడి రావట్లేదు అని చెప్పి కూడా అంటున్నాను. అది వరకు నిజమే అది. ఎందుకంటే సో మీకు క్రాప్ ఎక్కువ రావాలన్నా కూడా ఆవు పెంట అలాంటివి వేసుకోండి, ఇంకా ఇప్పుడు సరి చేసుకోండి. ఇప్పుడు నెక్స్ట్ ఇంకేమైనా సరే బొప్పాయి సాగు చేద్దాం అనుకుంటే ముందు నుంచి ప్లానింగ్ చేసుకోండి, ఇంకా కొంచెం బాగుంటుంది. ఎప్పుడు వేసుకోవాలి కూడా మీరు నన్ను అడగండి, చెప్తాను. ఎందుకంటే ఏ సీడ్ అనేది సీడ్ బట్టి టైం ఉంటుంది, సీడుని బట్టి టైం ఉంటుంది.
అదేలేండి. ఇది ఏటో ముందయింది.
ఇది వేయడం ముందైంది. సరే ముందు ఎప్పుడు వేసుకోవాలి కూడా అది కూడా చెప్తాను, అది వేసుకొని కూడా ఎలా చేసుకోవాలి కూడా అది కూడా చెప్తాను. అంటే చాలామంది ముందు వేస్తారు, ముందు ఏ వేసే విధానం బట్టి కూడా అది కూడా మార్చుకోవాలి మనం. దాన్ని బట్టి మనం మారితేనే మొక్క మారుతుంది. ఇప్పటికే మనకి సరే కానీ లాంగ్ అవుతుంది వీడియో. సో చాలా thank you sir, bye friends.